Healthy Fi multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers 7075941757 మరియు 9949641757.
మీ యాడ్స్ ప్రకటనలు ఇక్కడ ఇవ్వండి. సెల్ నెంబర్ 9290999316 నెంబర్ను సంప్రదించండి. నమస్కారం, 24 అవర్స్ టీవీకి స్వాగతం. కలెక్టర్ గారు ఓ నిండు ప్రాణం బలైన డిఎంహెచ్ఓ పై చర్య తీసుకోరా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సాయి గణేష్ ఆసుపత్రిలో నకిలీ వైద్యులు ఉన్నారని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు ఆధారాలతో సహా సమర్పించిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులు ఇంతవరకు సాయి గణేష్ హాస్పిటల్ పై చర్య తీసుకోవడంలో అలసత్వం వహించి పరోక్షంగా నిండు ప్రాణం మృతికి కారకులైన జిల్లా వైద్యాధికారిని తక్షణమే విధుల నుంచి తప్పించాలని కోరుతున్నారు. సాయి గణేష్ ఆసుపత్రి నకిలీ వైద్యుడు గర్భసంచి బదులు లివర్ కత్తిరించినట్టు ఆరోపణలు.
How possible అన్న ఇట్లా బయటికి పంపించడం ఎట్లా? అంటే వీళ్ళది.